పెళ్లి చేసుకోవాలనుకునే వారు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందుకోసం డేటింగ్ని ఎంచుకుంటున్నారు నేటి తరం. దీనివల్ల పెళ్లికి ముందే ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటారు. అయితే దీని చుట్టూ ఉన్న అపోహలు, నిజాలేమిటో తెలుసుకోండి.
ఎందుకు డేటింగ్? రిలేషన్లో ఉన్న డిప్రెషన్ని దూరం చేయడానికి డేటింగ్ ఓ బెస్ట్ ఆప్షన్. కానీ డేటింగ్ అందరూ చేయొచ్చని మాత్రం చెప్పలేం. కొన్నిసార్లు ఇవి ఫెయిల్ అవుతాయి. కాబట్టి డేటింగ్ చేసే ముందు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పర్ఫెక్ట్ పర్సన్ అంటూ ఎవరూ ఉండరు. ఇవన్నీ కథలు, రొమాంటిక్ మూవీస్లోనే ఊహాత్మక పదాలు. కానీ నిజ జీవితంలో ఇవన్నీ కుదరవు. అందరిలోనూ లోపాలుంటాయి. ఇవే మనల్ని ఇతరుల నుండి వేరు చేస్తాయి. కాబట్టి సరైన వ్యక్తే కావాలని సమయాన్ని వృధా చేయకండి. ఏ రిలేషన్ అయినా రాజీ, అవగాహన అవసరం. కాబట్టి ఎవరైనా ఇష్టపడితే వారిని ముందుగా అర్థం చేసుకొని ఏదైనా కాస్త రాజీ పడి సమస్యని సాల్వ్ చేసుకోవాలి. మనం ఇష్టపడే వారికి మన గురించి అన్ని విషయాలు తెలిసి ఉండాలని కొందరు అనుకుంటారు. అవే ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ అవన్నీ అవాస్తవం. ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే రిలేషన్స్లో సమస్యలు వస్తాయి. కాబట్టి అలా ఎప్పుడూ ఆలోచించవద్దు.